Welcome to NR properties. Present మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్న ఒక ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో హైదరాబాద్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. కేవలం 23 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేట దగ్గర సరూర్ నగర్లో ఉంటుందండి ఈ ప్లాటు. సో మనం చూసుకోవచ్చు, నార్త్ ఫేసింగ్ ప్లాట్ అండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్, ఇది వచ్చేసి హాల్ అండి. మనం చూసుకోవచ్చు, హాల్ చాలా స్పేసెస్గా ఇచ్చారు. సో మనకి ఇక్కడ రైట్ సైడ్ ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి కిచెన్. మన కిచెన్ పక్కన బాల్కనీ ఇచ్చారు. అలాగే మనకు వాష్రూమ్ కూడా మనకు కిచెన్ పక్కన ఇచ్చారు. కేవలం 23 లక్షలకే కొత్తపేట దగ్గరలో ఉన్న ఫ్లాట్ అమ్ముతున్నారండి. సో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి కమిషన్ ఇవ్వడం అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. సో మనం చూసుకోవచ్చు, టోటల్గా 550 SFT, 550 SFT మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 1 BHK flat అండి ఇది. సో 1 BHK flat కేవలం 23 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు నియర్ బై మెయిన్ రోడ్ చూసుకున్నట్లయితే సో మనకు 3 నిమిషాల రేడియస్లో కొత్తపేట మెట్రో స్టేషన్కి వెళ్ళొచ్చు. అలాగే మనకు చైతన్యపూరి, దిల్సుఖ్ నగర్ కానీ, ఎల్బీ నగర్ కానీ కేవలం మనకు ఒక 5 నిమిషాల్లో ఈ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. సో చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. చాలా తక్కువ బడ్జెట్లో అమ్ముతున్నారు. సో మనకి ఇది టోటల్గా 550 SFT first ఫ్లోర్లో ఉంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. సో అలాగే మనకు 1 BHK flat only bike parking మాత్రమే అవైలబుల్లో ఉన్నది. సో ఇది 20 ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్లో ఉంటుందండి ఇది. సో దీనికి లోన్ కూడా తీసుకోవచ్చు.
సో లిఫ్ట్ లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే అవైలబుల్లో ఉన్నది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరిన్ని డీటెయిల్స్ కోసం మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మీరు ఏదైనా హైదరాబాద్లో కానీ ఆల్ ఓవర్ తెలంగాణలో ఎక్కడైనా సరే మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ కొనాలనుకుంటే సో మా ఛానల్ త్రూ మేము ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.